Please like, share and subscribe.
Hi అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. చెట్టు నిండా భలే వచ్చాయి, భలే హ్యాపీగా ఉంది. మా అమ్మాయి అయితే ఎప్పుడు హార్వెస్ట్ చేస్తానా అని ఉదయాన్నే రెడీ అయిపోయి అయితే వచ్చేసింది పైకి హార్వెస్ట్ కోసం. తనకైతే మోస్ట్ ఫేవరెట్ అనమాట ఈ ఫ్రూట్ అనేది. ఇవి హార్వెస్ట్ చేసే ముందు కొన్ని విషయాలు అయితే వీటి గురించి చెప్తానండి. నేను కొన్ని అపోహపడ్డాను, వాటిని అయితే ఈ వీడియోలో చెప్తాను.
అది కాదు, మాకు 4 ఉన్నాయి ఇక్కడ. ఆహా, 5 కరెక్ట్గానే చెప్పాలి.
ఎన్నున్నాయి? ఐదు ఉన్నాయా? సరే. ఈ డ్రాగన్ మొక్క అనేది ఎడారి మొక్క అండి. దీనికి ఎండ అనేది ఎక్కువగా అవసరం అవుతుంది. అలానే నీళ్ళు అనేవి తక్కువగా అవసరం అవుతాయి. ఈ మొక్కని మనం రెండు విధాలుగా అయితే ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఒకటి విత్తనాల ద్వారా, ఇంకొకటి కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేయొచ్చు. విత్తనాల ద్వారా ప్రాపగేట్ చేస్తే కనుక మనకి కాపు అనేది చాలా లేటుగా అయితే వస్తుందండి. అదే కొమ్మల ద్వారా కనుక మనం ప్రాపగేట్ చేసుకుంటే కనుక మనకి సంవత్సరంన్నర లోపు అయితే వచ్చేస్తుంది. మనం కొమ్మలు పెట్టి మొక్క బాగా ఎదుగుతున్నప్పుడు పోషకాలు అనేవి కరెక్ట్గా సరైన టైంలో కనుక ఇస్తే గనక మనకి 9 నెలలకే కాపు అనేది అయితే వచ్చేస్తుందండి. ఒకవేళ పోషకాలు సరిగా అందకపోతే కాపు అనేది సంవత్సరంన్నర లోపు అయితే వస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ మొక్క అయితే దీని వయసు 5 సంవత్సరాలండి. బాగా ముదిరిన మొక్క అనమాట. నేను కూడా కొమ్మ ద్వారానే ప్రొపగేట్ అయితే చేసుకున్నాను. చూడండి, బాగా ముదిరిన మొక్క అయితే గనక ఇలా ఒక కొమ్మకి ఎక్కువగా పువ్వులు అనేవి అయితే వస్తాయి. అలానే కొమ్మలు బాగా ముదిరితే గనక వేర్లు అనేవి కూడా ఇలా కొమ్మలకే వచ్చేస్తాయండి. మనం ఆ కొమ్మ వేర్లు వచ్చిన ప్లేస్ని కట్ చేసి మనం మళ్ళీ భూమిలో పెట్టుకుంటే అక్కడి నుంచి కొత్త మొక్క అనేది అయితే పెరుగుతుంది. చూడండి, ఇక్కడ మీకు వేర్లు అనేవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా బాగా ముదిరిన కొమ్మలు అనమాట. అందుకని ఇంత బాగా అయితే కొమ్మలు, పువ్వులు, కాయలు అనేవి అయితే వస్తున్నాయి. నేను ఏమి అపోహపడ్డానంటే ఇది ఎడారి మొక్క కాబట్టి ఎండాకాలంలోనే ఎక్కువగా కాయలు వస్తాయి అని చెప్పి అయితే అనుకున్నానండి. కానీ అది తప్పు. ఎండాకాలంలో అయితే వీటికి కాయలు రావండి. మనకి వర్షాకాలంలో ఎక్కువగా కాయలు అనేవి అయితే వస్తాయి. బాగా ముదిరిన మొక్క అయితే కనుక, ఎక్కువ వయసున్న మొక్క అయితే కనుక మనకి మే నెల నుంచి కాపు రావడం మొదలవుతుంది. కానీ కొత్తగా పెట్టిన మొక్కలైతే కనుక మనకి జూలై, ఆగస్టు ఈ టైంలోనే కాపు అనేది అయితే వస్తుంది. జూలై నుంచి మొదలయ్యి అక్టోబర్ వరకు కాయలు అనేవి అయితే కాస్తాయండి. అలానే ఈ డ్రాగన్ మొక్కల్లో మేలు ఫీమేలు అంటూ ఏమీ పువ్వులు అనేవి ఉండవండి, ఒకటే ఉంటుంది. అలానే వీటికి ఫెర్టిలైజర్స్ వచ్చేసి వర్షాకాలంలో మనకి పువ్వులు అనేవి ఎక్కువగా పూసి కాయలు కాస్తాయి కాబట్టి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కన్నా సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా ఇవ్వడం మంచిది. అంటే కిచెన్ వేస్ట్, కౌడంగు ఇట్లాంటివి ఇస్తే మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయండి. అంతకన్నా ఎక్కువగా ఏమీ ఇవ్వక్కర్లేదు. ఒకవేళ మీరు ఇంకా ఎఫర్ట్ చేసి ఏమైనా కొని తెచ్చి పెట్టగలము అనుకుంటే కనుక ఎప్సమ్ సాల్టు, అలానే వర్మీ కంపోస్టు ఇలాంటివన్నీ కూడా కొని తీసుకొచ్చి అయితే మొక్కలకి ఇవ్వచ్చండి. అవేమి పెట్టము, న్యాచురల్గా పెరగాలి అనుకుంటే కనుక కిచెన్ వేస్ట్, పశువుల ఎరువు ఇస్తే సరిపోతుంది. ఇది పెద్ద మొక్క కాబట్టి నాకైతే విపరీతంగా పువ్వులు కాయలు అనేవి అయితే వచ్చేసాయండి. నాకు ఫస్ట్ మే నెలలోనే 5-6 పువ్వులు వచ్చాయి, కానీ ఒక్కటి కూడా పాలినేషన్ జరగలేదు, నిలబడక రాలిపోయాయండి. 2 కాయలు మాత్రమే కాసాయి. ఆ తర్వాత 1-2 వచ్చాయి, కానీ ఇప్పుడు వర్షాలు పడగానే నాకు చెట్టు నిండా పువ్వులు కాయలు అయితే ఎక్కువగానే వచ్చాయి. నాకు 2 డేస్కి 3 డేస్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే పండుతూనే ఉన్నాయి. అలానే ఈ మొక్కను పెంచాలి అనుకునే వాళ్ళు ముఖ్యంగా పెట్టుకునే టబ్ అనేది కొంచెం పెద్దదిగా ఉండేదే తీసుకోవాలి. అలాగే ఈ మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ కదపకుండా ఉండే ప్లేస్లో అయితే పెట్టుకోవాలండి. అలా చేస్తే కనుక మనకి మట్టి అనేది సరిపోతుంది ప్రాపర్గా, అలానే కాయలు అనేవి కూడా ఎక్కువగా కాస్తాయి. ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి, ఈ మొక్కకైతే 4 కాయలు వచ్చాయి. 4 కూడా ఒకేసారి అయితే పండిపోయాయి. కాకపోతే కొంచెం చిన్న సైజు వచ్చాయండి. అది నేను టబ్బు పెట్టుకున్నది కొంచెం అదే నాకు మైనస్ అయిందనమాట. నేను చాలా చిన్న దాంట్లో పెట్టుకున్నాను. 20 లీటర్ల బకెట్ ఉంటుంది చూడండి, అందులో పెట్టడం వల్ల నాకు మట్టి అనేది సరిపోక పోషకాలు ఇస్తున్నాను కానీ అది సరిపోవట్లేదు అనమాట. అందుకనే కొంచెం చిన్న సైజులోనే కాయలు అనేవి అయితే కాస్తున్నాయి. అలానే ఈ మొక్క పెట్టుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ప్రాపర్గా ఒక ప్లేస్లో అయితే పెట్టుకోవాలండి. మనకి హార్వెస్ట్ చేసే టైంలో కూడా మనం వీటితో ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎక్కడికక్కడ ముళ్ళుండి గుచ్చుకుపోతూ ఉంటాయన్నమాట. అందుకనే మనం పెట్టుకునే టబ్బు అలానే ప్లేస్ కూడా సరైనదై ఉండాలి, హార్వెస్ట్ చేయడానికి వీలుగా అయితే ఉండాలి. ఈ మొక్కకైతే 4 కాయలు హార్వెస్ట్ చేశాను. ఇంకొక మొక్క ఉంది కదండి, ఆ మొక్కకి ఒక కాయ ఉందన్నమాట. అది కూడా హార్వెస్ట్ అయితే చేసేద్దాం. త్వరగా హార్వెస్ట్ చేసేస్తే మా పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోదామని రెడీగా ఉంది. నాకు ఒక కాయ హార్వెస్ట్ అయి రెడీగా ఉంది. అలానే 2 కాయలు తయారైపోయి ఉన్నాయి. అలానే ఒక 2 మొగ్గలు అయితే పూయడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇట్లా కంటిన్యూస్గా అయితే మనకి కాపు అన్నది అయితే వస్తూనే ఉంటుందండి. చెట్టు పెద్దది ముదిరిన చెట్టు అయితే కనుక మనకి ఇలా హార్వెస్ట్ అవుతూ ఉంటాయి, కాయ తయారవుతూ ఉంటుంది. అలాగే మొగ్గలు కూడా పూయడానికి రెడీగా ఉంటాయి. చూడండి, మొత్తం 5 కాయలు అయితే హార్వెస్ట్ చేశాను ఈరోజు. ఈ రోజుకి వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.